ఇంక నీళ్లు పీకల్లోకి వచ్చినాయని పొట్టన పెడితే ఇలా పైకి లేచి నడిచాను. విడిచిపెట్టకుండా వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకున్న గేట్ దగ్గర నా చేయి తీసుకెళ్ళి పట్టించి నేను ఎప్పుడైతే గేట్
దేవుని మహాకృపలో విజయవాడ వరద బాధితులైనటువంటి దైవ సేవకులైనటువంటి వారికి సుమారు ఒక 50 మంది సేవకులకి మీరు చూస్తున్నటువంటి సామాగ్రి అంతటిని కూడా సమకూర్చడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో దేవుడు చాలాసార్లు చాలా విషయాలు తెలియజేస్తూ ఉంటారు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి, ఆయన ఉన్నతమైన రాజ్య వ్యాప్తికి ఈ నశించిపోతున్న ఆత్మను సంఘాలుగా వ్యాపింపచేయడానికి ఆయన చేత పిలవబడ్డాము. నెంబర్ 1.
Praise lord. ఈరోజు దేవుడు అద్భుతంగా జరిగించారు.
గట్టిగా
జీవనాయ గారిని బట్టి, అలాగే రాజేష్ గారిని బట్టి, అలాగే దీని వెనకాల బ్యాక్ బోన్ గా ఉండి సహాయం చేసిన సంఘస్థులకి, అలాగే ఆయా ఆ ఊర్లో, ఆయా దేశాలు, లేకపోతే ఆయా పట్టణాల్లో ఉంటున్న వారందరికీ హృదయపూర్వక ప్రత్యేకంగా వందనాలు.
ఎస్.
మనం 50 మంది అనుకున్న 60 మంది పాస్టర్లు వచ్చారు. వారందరికీ మేము హెల్ప్ చేయడానికి దేవుడు కృప చూపించారు. జీవనాయ గారిని బట్టి నేను దేవుడికి వందనాలు తెలియజేస్తున్నాను. టీం అందరికీ వందనాలు. టీం అద్భుతంగా చక్కగా కష్టపడ్డారు. వాళ్ళే విశ్వాసులైన వారిని పిలిచాము. వాళ్ళు అలాగే అందరూ ఉల్లిపాయల కోసం, కూరగాయల కోసం అన్ని కూడా వాళ్ళే చేసి చక్కగా టీము చక్కగా చేసినందుకు ప్రత్యేక వందనాలు. దీన్ని సహాయం చేసిన మీ అందరికి కూడా ఇక్కడ పాస్టర్లు అందరి తరఫున ప్రత్యేక వందనాలు. జీవనాయ గారికి కూడా ప్రత్యేక వందనాలు.
దేవుని మహాకృపను బట్టి విజయవాడ వరద బాధితులైనటువంటి వారికి రెండో విడత సహాయ కార్యక్రమంలో మొదటి రెండు భాగములు మీరు చూసి దేవుని మహింపరుచున్నారని భావిస్తా ఉన్నాము. ఈ పార్ట్ 3 అనేటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా దైవ సేవకులకు అందించినటువంటి సహాయ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకుని వస్తా ఉన్నాం. అయితే ఇందులో నేను ఆ సేవకులకు అందించినటువంటి వాక్య భాగాన్ని ప్రత్యేకంగా ఒక message రూపంలో మేము ముందుకు తీసుకుని వస్తాం. అదే సమయంలో అక్కడ కొంతమంది సేవకుల యొక్క జీవితాల్లో ఎదురైనటువంటి విషాద గాథలను ప్రత్యేకమైనటువంటి ఒక్కొక్కరి సాక్ష్యాన్ని ఒక్కొక్క వీడియో రూపంలో మేము ముందుకు తీసుకురానై ఉన్నాం. కారణం ఏమైందంటే కనుక ఒకే వీడియోలో వాటన్నిటిని పెట్టడం వల్ల వీడియో లెంత్ పెరగటం మీకు కూడా చూడటానికి లేక వినటానికి ఇబ్బంది కలుగుతుందని పార్ట్స్ కింద డివైడ్ చేసి వాటిని పంపిస్తా ఉన్నాం. కావున ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి మీరు ఇంకను అక్కడ ఉన్నటువంటి సేవకులు, ఆ వరద బాధితులైనటువంటి వారి కొరకును దేవుని చిత్తమైతే మరొకసారి ఆ ప్రాంత ప్రజలకు ఆ దేవుడిచ్చిన అవకాశం కొలది సహాయం అందించేటువంటి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందని తెలియజేస్తూ ఈ రెండో విడత లో భాగంగా మాకు సహాయం అందించినటువంటి వారందరికీ పేరు పేరున నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రెండో విడతలో ప్రత్యేకంగా అన్నయ్య గారు, ఇస్సాకు గారు 16,000 రూపాయలు వారు సహాయం అందించి ఈ రెండో విడత ఇంత దిగ్విజయంగా సాగడానికి వారు సహకరించిన రీతిని బట్టి వారు ప్రత్యేకంగా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ సహకరించిన వారికి, ప్రార్థించిన వారందరికీ కూడా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. ఈ వీడియోని మీరు మాత్రమే కాక మీ తోటి వారికి షేర్ చేసి ఈ పరిచర్య అభివృద్ధికి తోడ్పడగలరని మరొకసారి మాటలు తెలియజేస్తున్నాం. Thank you. God bless you all.